హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ వీడియోలో వచ్చిందను వడ్డీవల్లి మార్కెట్ పలం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మన గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఒడ్డిపల్లి మార్కెట్ పలమనేర్ మార్కెట్ టమోటో ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ మార్కెట్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ పలంనేర్ ఒడిపల్లి మార్కెట్లోనూ పదహైదు కిలోల బాక్సులే పలం మార్కెట్ కూడా పదహైదు కిలోల బాక్స్ ఈ రెండు మార్కెట్లలో ఈరోజు టమోటా ఈరోజు వచ్చిందన వేస్తవారము అలాగే పదిహేడో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ వడ్డిపల్లి మార్కెట్ పలమనేరు మార్కెట్ టమాటా ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్ వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అనుక్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఒడ్డిపల్లి మార్కెట్ నేర్ మార్కెట్ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది టాప్ అండ్ టాప్ పలం నేర్ ఒడ్డీపల్లి మార్కెట్ ప అలాగే టాప్ ధర చూసుకుంటే కనుక ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ ఒడ్డిపల్లి మార్కెట్లో మూడు వందల నుంచి నాలుగు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు ఒడ్డీపల్లి మార్కెట్ టాప్ అండ్ టాప్ నాలుగు వందలు అలాగే పలం మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ త్రీ గ్రేడ్ కాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి మూడు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలయితే టాప్ ధర నిలిచింది ఒడ్డీపల్లి మార్కెట్ పదహైదు కిలోల బాక్సు పలంనేర్ మార్కెట్ పదహైదు కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ అండ్ టాప్ పలమనేరు మార్కెట్ మూడు వందల యాభై ఒడ్డీపల్లి నాలుగు వందల టాప్ ధర చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు ఒడ్డీపల్లి మార్కెట్ పలం నీరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో నిన్నైతే కనుక రెండు వందల యాభై పలం నీరు ఉన్నింది ఒడ్డీపల్లి అయితే మూడు వందలే ఉన్నింది ఈరోజు పెరిగాయి అన్నమాట ఓకే ఫ్రెండ్స్ మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి